భార్యతో మహేష్ బాబుకి విభేదాలు, ముంబై వెళ్లిపోయిన Namrata. ఇప్పుడు ఇదే వార్త సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇది నిజమా కాదా అన్నది ఈ వీడియోలో మనం ఇప్పుడు తెలుసుకుందాం. టాలీవుడ్లో అన్యోన్యమైన దంపతుల్లో Mahesh Babu Namrata దంపతులు కూడా ఒకరు. వీరి పెళ్లి జరిగి కొన్ని సంవత్సరాలైనా కానీ ఇప్పటికీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా సంసారం జీవితం సాఫీగా సాగుతుంది. ఇందులో ముఖ్యంగా Mahesh Babu తన భార్య Namrata తో తప్ప ఏ హీరోయిన్తో కూడా ఇప్పటి వరకు ఎలాంటి రిలేషన్ పెట్టుకోలేదని అందరికీ తెలుసు. సినిమాలు, షూటింగ్లు, లొకేషన్లు, తన ఫ్యామిలీ తప్ప ఇతర ఎలాంటి విషయాల్లో కూడా Mahesh Babu వేలు పెట్టరు. ఆ విధంగా Mahesh Babu Namrata దంపతులకు Sitara, Gautam అనే ఇద్దరు పిల్లలు ఉన్నారు. అలాంటి Mahesh Babu దంపతులు గొడవల కారణంగా విడిపోయారని తెలుస్తుంది. అయితే Gautam పుట్టిన కొన్నాళ్లకు వీరి మధ్య విపరీతమైన గొడవలు అయ్యాయట. అదే సమయంలో Namrata తల్లిదండ్రులను కూడా కోల్పోవడంతో ఈ గొడవలు తారస్థాయికి చేరుకున్నాయట. దీంతో విసుగు చెందిన Namrata మహేష్ బాబుతో ఉండనని చెప్పేసి గౌతమ్ను తీసుకుని ముంబై వెళ్ళిపోయిందట. అలా కొన్ని రోజుల పాటు వీరిద్దరూ దూరంగానే ఉన్నారని తెలుస్తుంది. ఆ తర్వాత కొన్నాళ్లకు ఇద్దరు మనసు మార్చుకొని మళ్ళీ కలిసిపోయారని సమాచారం. ఇక అప్పటి నుంచి వీరి మధ్య ఇప్పటి వరకు ఎలాంటి గొడవలు రాలేదని, ఆ తర్వాత Sitara పుట్టిందని ఒక ఇంటర్వ్యూలో Namrata చెప్పుకొచ్చింది. అలా ఇద్దరు ఇండస్ట్రీలోనే అన్యోన్యమైన దంపతులుగా పేరు తెచ్చుకుంటూ జీవితంలో రాణిస్తున్నారు. వీరి సంసారం ఇలాగే కొనసాగాలని కోరుకుంటూ thank you, thanks for watching. Please subscribe next video.